ఎవ్రీవన్, ఈరోజు చూశారు కదా, నేను మా పిల్లలు Pizza challenge చేస్తున్నామండి. మా పిల్లల కోసం ఆనియన్ Pizza, నా కోసం నా favourite chicken pizza. Red colour sticker ఉందంటే non veg, green colour sticker ఉందంటే వెజ్. మనం ఎట్లా Pizza తిన్నా అంటే ఏది తిన్నా నాన్ వెజ్ ఉండాల్సిందే, అంటే చికెన్ తప్ప ఇంకేం తిననండి. చికెన్ ఒకటే తింటాను, మీకు ఎన్నోసార్లు చెప్పే ఉంటాను. మా పిల్లల కోసం ఆనియన్ Pizza. వావ్, ఎమ్మి ఎమ్మీగా ఉన్నాయి. నాకు అల అది అప్పుడు అలవాట్లేదు, ఈ మధ్యనే అలవాటైంది. మా పిల్లలే అలవాటు చేశారండి Pizza. కానీ ఒక్కసారి తిన్నాక వావ్, చాలా ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీగా ఉంది. దాంట్లోకి సాసెస్, చిల్లీ సాస్, ఇవి సాసెస్ వచ్చాయన్నమాట. ఇక టేస్ట్ దగ్గరకు వస్తే చెప్పవసరం లేదు, చాలా బాగుంది. చీజ్ ఎక్కువ వేశారు. మా చిన్నోడు ఆనియన్స్ తినడండి, వీడితో ఇది అన్నీ ఏరేస్తాడు చూడండి, ఆనియన్స్ అన్నీ ఏరేస్తున్నాడు. వాడు ఆనియన్స్ తినడు. మా పెద్దోడు తింటాడండి, పచ్చి ఆనియన్స్ అయినా తింటాడు. నేను మా చిన్నోడే ఆనియన్స్ తినమన్నమాట. నాకు తక్కువ వచ్చాయి, చికెన్ ఎక్కువ వచ్చింది, ఆనియన్స్ తక్కువ వచ్చాయి. వాళ్ళకి ఆనియన్ Pizza కదా, ఆనియన్స్ ఎక్కువ వచ్చాయి. మా చిన్నోడు మొత్తం ఏరేశాడు. నేను కుమ్మేశానండి. టేస్ట్ మాత్రం బాగుంది. మాకు దగ్గరలోనే ఉందన్నమాట చికెన్ Pizza. సాస్ వేసుకొని, వాళ్ళు సాస్ తినరండి, నేను ఒక్కదాన్నే తింటాను సాస్. నాకు ఇష్టం సా అంటే కొంచెం స్పైసీనెస్ ఎక్కువ ఉండాలి, దాంట్లో సాస్ కలుపుకొని తింటానన్నమాట. పిల్లలతో అప్పుడప్పుడు ఇలాంటి challenge చేస్తూ ఉండాలి. కానీ స్టార్టింగ్లో చేసేదాన్ని, కానీ ఇప్పుడు ఈ మధ్యన చేయట్లేదు. ఫస్ట్ టైం మా పిల్లలు challenge ఒప్పుకున్నారు. అసలు మాట్లాడరండి, సైలెంట్గా ఉంటారు. ఇక నేనే మాట్లాడాలి. సో నేను వాయిస్ ఇస్తున్నాను, వాళ్ళు ఏం మాట్లాడట్లేదు, మరీ బోరు కొట్టకుండా వాయిస్ ఇస్తున్నాను అనమాట. Pizza అయితే చాలా బాగుందండి, మా దగ్గరలోనే ఉంది. ఒక కిలోమీటర్ కూడా కాదు, హాఫ్ కిలోమీటర్ పక్కనే ఉందన్నమాట Pizza సెంటర్. సో మా చిన్నోడు వెళ్ళి తీసుకొచ్చాడు. స్మాల్ Pizza, పెద్దది కాదు. టేస్ట్ మాత్రం నాది కొంచెం స్పైసీనెస్ ఉంది, వాళ్ళది స్పైసీనెస్ తక్కువ ఉందండి. ఏం మాట్లాడరండి పిల్లలు. పిల్లలతో అబ్బా సమ్మర్ హాలిడేస్ వచ్చాయి, కానీ కెమెరా ఆఫ్ అయ్యాక చూడాలి మా పిల్లలు ఇద్దరు ఒక్కరికొక్కరికి, వాడంటే వీడు, వీడంటే వీడు, ఇద్దరికి పడదండి. మీ ఇంట్లో కూడా మీ పిల్లలు ఇలాగే చేస్తారా? మా పిల్లలు అయితే అసలు ఇంత పెద్దోళ్ళు అయినా కానీ కంప్లైంట్స్, వాడికి సపోర్ట్ చేస్తే వీడికి కోపం, వీడికి సపోర్ట్ చేస్తే వాడికి కోపం. ఇక మధ్యలో నేనే తల బాదుకుంటానన్నమాట. ఎవరికి చెప్పను, మీరు మీరు కొట్టుకోండి అని. మళ్ళీ ఇద్దరికి ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు మళ్ళీ ఇద్దరు ఒకటైపోతారు. మధ్యలో మనమే పిచ్చోళ్ళం. అందుకే నేను గమ్మున ఉంటా, ఏం మాట్లాడను. వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటారు, వాళ్ళు వాళ్ళు ఒకటవుతారని.
ఆల్రెడీ మా చిన్నోడిది అవుతుంది ఒకటి, మా పెద్దోడిది అయిపోయిందండి ఒకటి, నాదే. అంటే నేను ఈ Pizza ఈ థర్డ్ టైమో సెకండ్ టైమో తింటామండి, అది వరకు నాకు అలవాట్లేదు Pizza. పానీపూరి ఇప్పుడు కూడా తినండి, చెప్తే నమ్మరు, పానీపూరి ఇప్పుడు కూడా తినను, నాకు ఇష్టం ఉండదు, అస్సలు ఇష్టం ఉండదు. ఒక్కసారి కూడా తినలేదు పానీపూరి, మా ఫ్రెండ్స్తో వెళ్ళినా కూడా తినను. అసలు చాటు పానీపూరి తినను, ఓన్లీ నూడిల్స్ మంచూరియా. ఈ మధ్యనే మా పిల్లలు అలవాటు చేశారు Pizza. ఒక్కసారి టేస్ట్ చూడు మమ్మీ బాగుంటుంది అంటే సరే అని ఒక సిప్పు తిన్నాను. ఆహా బా అంటే మంచిగా అనిపించింది. అందుకే తింటారేమో Pizza లవర్స్ ఉంటారు నాకు తెలిసి చాలామంది, అందుకే ఇష్టమేమో Pizza అనిపించింది. ఫస్ట్ నేను పన్నీర్ తిన్నానండి, బాగుంది అనిపించింది. సెకండ్ టైం చికెన్ తెప్పించారు మా పిల్లలు, చికెన్ కూడా ఉంటుంది మమ్మీ అని. చికెన్ కూడా తిన్నాను, చికెన్ ఇంకా బాగుంది అనిపించింది. ఇక అప్పటి నుండి నాకు ఫేవరెట్ అయిపోయింది. బర్గర్ అవేం తినను, మంచూరియా, నూడిల్స్, Pizza ఇప్పుడు ఈ మధ్యన అలవాటైందని చెప్పాను కదా. పానీపూరి అస్సలు అస్సలు తినండి. స్టార్టింగ్లో నా మ్యారేజ్ అయిన కొత్తలో అప్పుడు బొమ్మరిల్లు మూవీ చూసి ఒకసారి ట్రై చేద్దామని ఒక సిప్పు నోట్లో పెట్టుకున్నాను అన్నమాట ఇట్లా పానీపూరి. అవి నేను ఏం వాటర్ అనుకున్నా, కానీ అసలు ఓ పుల్లగా నాకు అసలు తినంగానే వాంతింగ్ వచ్చేసింది అనమాట. నేను అనుకున్నా అది ఏం వాటరా అనుకున్నాను, మంచి స్వీట్గా ఉంటాయేమో వాటర్ అనుకున్నా, కానీ పుల్లగా పుదీనా వాసన వచ్చింది. పుదీనా నాకు అసలు ఇప్పుడు కూడా ఇష్టం ఉండదు పుదీనా. కొత్తిమీర అయితే ఓకే కానీ పుదీనా తినను. అన్నీ విలేజ్ కదండి మాది, కొంచెం అలవాట్లేదు పుదీనా కొత్తిమీర ఇలాంటి న్యూ న్యూ జంక్ ఫుడ్స్ అలవాట్లేదు. ఇప్పుడిప్పుడే కొంచెం మా పిల్లలతో అలవాటు చేసుకుంటున్నా. కానీ బ్యాడ్ హ్యాబిట్ ఇట్లా జంక్ ఫుడ్ తినకూడదు, కానీ ఏం చేద్దాం ఇప్పుడున్న జనరేషన్లో తినాల్సి వస్తుంది పిల్లలతో. నేను కూడా వాళ్ళు తింటుంటే సరే మమ్మీ అని తినిపిస్తారు, నాకు టేస్ట్ తగులుతుంది, తినేస్తానన్నమాట. ఈ మూడు అలవాటు చేసుకున్నాం మా పిల్లలతో. కానీ టేస్ట్ బాగుందండి. ఆల్రెడీ మా పిల్లలు ఇద్దరివి టూ అయిపోయాయి అన్నమాట. నాది ఇంకా చూసారు స్లోగా తింటాను, అంత స్లో అంటే అంత స్లోగా తింటాను, నాకు అంతగా ఇష్టం ఉండదు. కానీ జంక్ ఫుడ్ పిల్లలకి అసలు పెట్టకూడదండి ఈ సమ్మర్లో, అస్సలు పెట్టకూడదు తెలుసా. ఎందుకంటే కొంచెం కూల్ డ్రింక్స్, వాటర్ మిలన్ అలాంటివి ఇవ్వాలన్నమాట. ఈ జంక్ ఫుడ్ ఏందో టైం పాస్ తింటున్నారు, కానీ మీరు కూడా టైం పాస్ కానీ దేనికి పిల్లలకి ఇవ్వద్దు. మా పిల్లలు చాలా రోజులైందండి ఇలా తినక, ఒక సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ అవుతుంది Pizza ఎక్కువ తినం, వాళ్ళు కూడా ఎక్కువ తినరు, ఎక్కువ అసలు తినరు, తక్కువే తింటారు. ఈ ఈరోజే challenge సరే తిందామని తెప్పించాను అనమాట, వాళ్ళు కూడా తింటారని. వాళ్ళతో నేను కూడా తినేసాను.
వాళ్ళది రెండు అయిపోయి మూడోది కూడా అయిపోతుంది. నాది మాత్రం ఇంకా నేను థర్డ్ కంప్లీట్ అవ్వలేకపోతున్నాను అనమాట. బాగుంది, చీజ్ ఎక్కువ వేసి మంచిగా ఉంది టేస్ట్. కానీ సమ్మర్లో ఇలా తినొద్దండి జంక్ ఫుడ్, పిల్లలకి అస్సలు పెట్టొద్దు. మేము challenge కోసం తింటున్నాం కానీ వాళ్ళకు కూడా కొంచెం స్పైసీనెస్ మంచి తినాలనిపిస్తుంది మమ్మీ అంటే చేశాను అనమాట. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, చిన్న ఛానల్ అని చూడకండి, కొంచెం సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్స్ కూడా పెట్టండి ఏం వీడియోలు పెట్టాలో ప్లీజ్ ఫ్రెండ్స్. అయిపోయింది మా వాడిది థర్డ్, అంటే ఇంకా తినాలనిపించలేదు. నేనైతే గివ్ అప్ ఇచ్చేసాను. మా పెద్దోడు కూడా అంతే గివ్ అప్ ఇచ్చేసాడు, మూడే తిన్నాడు. ఆల్రెడీ నేను స్మాల్ తెప్పించాను తినరని. స్మాల్లో నేను టూ త్రీ తిన్నాను, మా పెద్దోడు త్రీ తిన్నాడు. నేను త్రీ తిన్నాను, వాడు కూడా త్రీ తిన్నాడు. కానీ ఇంకా త్రీ థర్డ్ అసలుకి అసలు తినాలనిపించట్లేదు. ఇక ఎక్కేసింది మమ్మీ, ఆ కొంచెం తిని మమ్మీ అని రిక్వెస్ట్ చేస్తే ఇక కొంచెం తినేసాను, కానీ ఎక్కట్లేదు. మా చిన్నోడు కుమ్మేశాడు, ఫోర్ కంప్లీట్ చేసుకున్నాడు. నాకు థర్డ్ది కొంచెం ఎక్కట్లేదు అనమాట. ఇక మా పిల్లలు ఫోర్స్ చేస్తే చిన్నగా అలా అలా తినేసాను. మా పెద్దోడు కూడా అంతే, థర్డ్ తినేశాడు, గివప్. సెకండ్ దగ్గరే నాకు ఆపేద్దామా ఇంకొద్దు మమ్మీ, ఏ challenge అంటే challenge తినాల్సిందే అని అన్నారు. సరే అలాగే అలాగే కుక్కేస్తున్నాను, వేస్ట్ చేయొద్దు కదా. చికెన్ Pizza, మా సార్ అసలు పిజ్జాలే తినరు, ఇంకా వేస్ట్ అయిపోద్ది. వెజ్ ఉన్నా కొంచెం వాళ్ళు తింటారు, నాన్ వెజ్ కదా. మా సార్కి అసలు Pizza అలవాటే లేదు, అసలు ఎట్లా ఉంటుందో టేస్ట్ కూడా తెలియదు, అసలు చూడను కూడా. జంక్ ఫుడ్ అసలు ఏం తినరండి మా సారు, అసలు ఏం తినరు, అసలు అలవాటే లేదు మా సార్కి జంక్ ఫుడ్. పానీపూరి ఒక్కటి తింటారండి. బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్.